హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్లో భాగంగా అయితే మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే డైలీ సేవింగ్స్ అనమాట. ఇక ఎవరైనా ఫాలో అవ్వచ్చు. అది మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది, హౌస్ వైఫ్స్కైనా చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక డైలీ సేవింగ్స్ ఛాలెంజ్ అనుకున్నాం కదా, ఇక వన్ వీక్ పాటు మనం సేవింగ్స్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కాబట్టి సెవెన్ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. లేదు తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే ఖర్చులన్నీ అవుతున్నాయి, సేవింగ్స్ ఏం మిగలట్లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, వీక్లీ వన్స్ అయినా మంత్లీ వన్స్ అయినా అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట, ఈజీగా చాలా తక్కువ అమౌంట్తోనే. ఇక మనం ఓన్లీ టెన్ రూపీస్తోనే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి. ఈ సెవెన్ డేస్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ అయితే మనకి ఎంత వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కాబట్టి సెవెన్ డేస్ అయితే మనం ముందుగానే నోట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అయితే నేను మొత్తం మీకు షేర్ చేయట్లేదండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీక్లీ వైజ్గా వన్ వీక్ ఏ విధంగా సేవింగ్స్ చేస్తామో నెక్స్ట్ వీక్ కూడా అదే విధంగా సేవింగ్స్ కాబట్టి ఇక మీకు అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇక ఈ విధంగా మనం సేవింగ్స్ స్టార్ట్ చేయడంతో వన్ వీక్కి సెవెన్ డేస్ కాబట్టి డే వన్ నుంచి డే సెవెన్ వరకు అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకోవడానికి అయితే ముందుగానే డేట్స్ అయితే నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక డేట్స్ నోట్ తర్వాత డే వన్ నుంచి అయితే టెన్ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. డే వన్ వచ్చేసి టెన్ రూపీస్, డే టూ వచ్చేసి ట్వంటీ రూపీస్, డే త్రీ వచ్చేసి థర్టీ రూపీస్, డే ఫోర్ వచ్చేసి ఫార్టీ రూపీస్, డే ఫిఫ్త్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే సిక్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్, డే సెవెన్ వచ్చేసి సెవెంటీ రూపీస్. ఈ విధంగా అయితే మనం డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి సెవెంటీ రూపీస్తో అయితే ఏం చేయాలన్నమాట. ఇక ఈ అమౌంట్ అయితే ఏం పెంచమండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ డే ఎయిట్ నుంచి సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అదే విధంగా వీక్ టూ కూడా, వీక్ టూ అనేసి కూడా మనం నోట్ చేసుకొని సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక ఈ డేస్ పక్కనే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట నెక్స్ట్ వీక్ నుంచి కూడా. ఇక ఈ విధంగా మనం వన్ వీక్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి two hundred and eighty rupees అయితే వస్తుంది. ఇక టూ ఎయిటీ రూపీస్ వన్ వీక్కి అంటే ఇంకా వన్ వీక్కి టూ ఎయిటీ కాబట్టి two eighty into four weeks అనమాట. అంటే మనకి వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఆ విధంగా మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసాము అంటే one thousand one twenty rupees అయితే వస్తుంది. ఇంకా నెలకి వన్ థౌజండ్ రూపీస్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా పెద్ద అమౌంట్ కదండి. అది కూడా మనం చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము, పెద్ద అమౌంట్ కూడా కాదు కాబట్టి.
ఇక ఎవరైనా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా మనం వన్ మంత్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి one thousand one twenty rupees కాబట్టి మనం ఇదే టిప్ ఫాలో అవుతూ వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఇక ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక మీరు వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసినా పర్లేదు, లేదు అనుకుంటే మంత్లీ మంత్లీ బ్యాంక్లో వేసుకున్నా సరే ఎంతో కొంత వడ్డీ అయితే వస్తుంది కదా. ఇంకా ఆ విధంగా అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక వన్ మంత్కి one thousand one twenty rupees కాబట్టి one thousand one hundred and twenty into twelve months అనమాట. అంటే వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఆ విధంగా మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఈజీగా thirteen thousand four hundred and forty rupees అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక పదమూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ కదా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. ఇక అందుకోసమే ఇప్పటివరకు సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకైతే ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము, సెవెంటీ రూపీస్తో ఎండ్ చేస్తాం కాబట్టి ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేయొచ్చు. ఈ విధంగా ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి పదమూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే ఈజీగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇక చూసారు కదండి మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా మనీ సేవింగ్ టిప్ అయితే. ఇక ఇంతే కాకుండా మన ఛానల్లో అయితే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. డైలీ సేవింగ్స్ ఉన్నాయి, మంత్లీ సేవింగ్స్ ఉన్నాయి, వీక్లీ సేవింగ్స్ ఉన్నాయి, hundred days money saving challenges ఉన్నాయి. ఇలా మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఈ మనీ సేవింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.